బాగానే నడుస్తుందండి ప్రజెంట్ అయితే.
మా అమ్మమ్మ కొంచెం సైడ్ ఆ! ఆ!
ఇంతకు ముందుతో కంపేర్ చేసుకుంటే ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వచ్చాక ఇంకొంచెం ఇంట్రెస్టింగ్ గా అనిపిస్తుంది.
ఆ! అంటే ఎవరి గేమ్ నచ్చుతుంది మీకు ప్రెజెంట్?
కాబట్టి పర్టికులర్ గా ఒకళ్ళ పేరు చెప్పలేను. స్టార్టింగ్ నుంచి కూడా ఇమాన్యువల్ వాస్ బెస్ట్, బాగా ఆడుతున్నాడు, అన్నిట్లో ఉన్నాడు, గేమ్స్ ఆడుతున్నాడు, కామెడీ ఎంటర్టైనర్, మంచి ఎంటర్టైనర్.
హ్మ్.
అండ్ అలాగే పాయింట్స్ బాగా మాట్లాడతాడు, ఎక్కడ మాట్లాడాలి ఎక్కడ మాట్లాడకూడదు బాగా తెలుసు.
హ్మ్. అంటే తనుజ గేమ్ ఎలా అనిపిస్తుంది మేడం మీకు?
తనూజ నాకు కొంచెం డల్ అయింది అనిపిస్తుంది ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వచ్చాక.
హ్మ్.
అండ్ ఇంకొకటి తనూజ మాధురితో ఎక్కువ బాండ్ పెంచుకోవడానికి ట్రై చేస్తుంది.
తేడా ఉందో ఏమొచ్చిందా?
ఇప్పుడు ఆల్రెడీ భరణి గారిని సార్ అని చెప్పి పిలుస్తుంది, ఆయన బాండ్ బ్రేక్ చేసుకొని ప్రజెంట్ ఆయన సార్ అని పిలుస్తుంది కాబట్టి మళ్ళీ మాధురితో బాండ్ మెయింటైన్ చేస్తున్నట్టుగా అనిపిస్తుంది.
హ్మ్. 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 అంటే
మేడం ఆయిషా ఫస్ట్ రోజు బాగా పాజిటివ్ ఉండింది. బట్ నిన్నటి ఎపిసోడ్లో తన ఒరిజినల్ క్యారెక్టర్ బయటపడ్డదని చాలా మంది అంటున్నారు. అంటే బాగా అరుస్తుంది, కావాలని అరుస్తుంది రీతు చౌదరి మీద అంటున్నారు. అది నిజమే అనుకోవచ్చా?
సారీ, నేను మీరు అడుగుతున్నది నేను చూడలేదు, బట్ నామినేషన్స్ ఎపిసోడ్ అయితే చూసిన, చాలా అగ్రెసివ్ గా ఉంది, పాయింట్స్ బాగా చెప్తుంది.
ఆ.
ఆవిడ ఒక పాయింట్ బాగా చెప్పారు, Bigg Boss హౌస్ లో ఒక నాన్న పెట్టుకుంటేనో లేకపోతే ఒక బాయ్ ఫ్రెండ్ పెట్టుకుంటేనో ఫైనల్ వరకు రావచ్చు అని అనుకుంటున్నారు అని చెప్పి.
ఉమ్. మరి అడుగు అడుగు, అదో క్వశ్చన్ అడుగు, ఆ క్వశ్చన్ అడుగు.
మధ్యలో ఇమాన్యువల్ రియాక్ట్ అయ్యి క్లాప్స్ కొట్టాడు, రీతు చౌదరి రియాక్ట్ అవ్వాలా వద్దా అన్నట్టుగా రియాక్ట్ అయింది.
అంటే దాని పైన మీ ఒపీనియన్ ఏంటంటే ఎవరు కరెక్ట్ అంటారు?
బట్
ఆయుషనా? తనుజనా?
నన్ను అడిగితే అంటే ఎవరి స్ట్రాటజీ వాళ్ళది, ఇప్పుడు వీళ్ళు కరెక్ట్ వీళ్ళు తప్పు అని చెప్పలేము, ఒక్కొక్కరి స్ట్రాటజీ ఒక్కొక్కలా వర్క్ అవుతుంది.
హ్మ్. ఇంకొకటి ఇంకొకటి మేడం, సోషల్ మీడియాలో ఈ భరణిని, మాధురి క్లిప్స్ కూడా కొంచెం కలిపి వైరల్ చేస్తుర్రు కదా!
సో దాన్ని మనం జడ్జ్ చేసి మాట్లాడలేము.
లవ్ సాంగ్స్ ఏసి అది ఎలా అనిపించింది?
ఏం మాట్లాడుతున్నావయ్యా నువ్వు అసలు?
ఆ,
ఎక్కడ కనిపించింది?
అంటే అది మీరు చూసుంటారు ఎక్కడో దగ్గర.
అవును చూసారా, కానీ అది లేదు, అలా ఏం కాదు.
ఆ! ఆ! హ్మ్.
నేను ఇప్పుడు అలా ఎందుకన్నానంటే ఆవిడ రియాక్షన్ కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్కలా ఉంటుంది, ఆవిడ ఎప్పుడు ఎలా రియాక్ట్ అవుతారో అర్థం కావట్లేదు.
ఆ! ఆ!
అంటే ఆవిడ ఫైనల్ గా ఏంటంటే హౌస్ లో ఉన్న వాళ్ళ అటెన్షన్, అందరి అటెన్షన్ గ్రాబ్ చేయాలి,
హ్మ్.
ఉమ్.
కంటెంట్ ఇవ్వాలి. అండ్ మీరు ఇంకొకటి చూసారా, సంజన అండ్ అలాగే పేరేంటి మాధురి ఒక ప్రాంక్ చేశారు కదా, ఇదే పని మీద ఉన్నారు అందరూ.
దువ్వాడ మాధురి. అవును
హ్మ్.
వీకెండ్కి వచ్చి నాగార్జున నువ్వు ఈ వీక్ మొత్తం ఏం చేసావమ్మా అంటే ఇది చేశాను సార్ అని చెప్పుకోవడానికి.
ఆ! ఆ! అంటే ఇప్పుడు తనుజ మాధురితో బాండ్ అవ్వడానికి ఇంత త్వరగా వచ్చిన 2 డేస్‌కే ఇంతలా బాండ్ అవ్వడానికి ఫేక్ బాండ్ అనుకోవచ్చా? లేదంటే కొంచెం సేఫ్ జోన్‌లో ఉండడానికి అనుకోవచ్చా?
నాకైతే ఫేక్ అనే అనిపిస్తుంది.
ఆ!
నాకు అదేమి ఇప్పుడు భరణి గారు అండ్ తనూజ కనెక్ట్, దాంట్లో ఒక ప్యూరిటీ కనబడుతుంది.
హ్మ్.
వీళ్ళిద్దరి మధ్యలో నాకు అది కనబడట్లేదు, ఫేక్ బాండింగ్ అనే అనిపిస్తుంది.
మేడం, ఇప్పుడు పాత కంటెస్టెంట్లు చూసారు, ఇప్పుడు వైల్డ్ కార్డ్ వాళ్ళు వచ్చారు. ఓవరాల్ గా టాప్ 5 లో ఎవరు ఉంటారు అనుకుంటున్నారు మీరు?
టాప్ 5 లో ఇమాన్యువల్ ఖచ్చితంగా ఉంటాడు, తనూజ ఛాన్సెస్ ఉన్నాయి, ఆయేషా చెప్పలేము రావచ్చు, ఎందుకంటే ఆల్రెడీ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ లో నుంచి ఒకళ్ళని తీసుకుంటారు కాబట్టి.
ఉమ్, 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 ఉమ్. Ramya moksha దువ్వాడ.
ఒకళ్ళు రావచ్చు.
Ramya Moksha,
లేదు. ఆహా, లేదు.
సంజన గారు కూడా రారా?
రమ్యమోక్ష ఎంటర్టైన్మెంట్ ఇస్తా అంటుంది కదా, ఇస్తుందంటారా ఎంటర్టైన్మెంట్?
అంటే ఇప్పుడే కదా వచ్చింది, ఇంక ముందు ముందు చూడాలి. ఎంటర్టైన్మెంట్ అయితే కాదు కానీ తను ఫిజికల్లీ చాలా ఫిట్, అబ్బాయిలతో సమానంగా ఆడుతుంది ఏ టాస్క్ ఇచ్చినా కూడా. సో ఫిజికల్లీ తను ఫిట్, టాస్క్ ఆడడం బాగా ఆడుతుంది కానీ ఎంటర్టైన్మెంట్ అయితే నాకేమంత.
సో ఈ వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్లు వచ్చినాక ఈ డిమోన్ పవన్, పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ అవసరం అంటారు హౌస్లో? ఎలిమినేట్ చేసేమంటారు?
నాకే ఇప్పుడు కామనర్స్ లో వచ్చిన వాళ్ళలో ఆల్రెడీ 3 మెంబర్స్ 4 మెంబర్స్ వెళ్ళిపోయారు.
ఫోర్ వెళ్ళిపోయారు.
సో ఫైనల్ కి కామనర్స్ నుంచి ఒకళ్ళని పంపిస్తారేమో అనుకుంటున్నా. మేబీ అది పవన్ కళ్యాణ్ కావచ్చు, లేకపోతే డిమాన్ కావచ్చు. శ్రీజ ఎందుకో మధ్యలో వెళ్ళిపోతుంది అని అనిపిస్తుంది నాకు.
ఈమె Suman Shetty గారి గేమ్ ఎలా అనిపిస్తుంది?
Suman Shetty గారా ఓకే ఓకే ఆడుతున్నారు, పర్వాలేదు. కానీ ఇంకా ఆయన ఇంకా ఇంప్రూవ్ చేసుకొని ఇంకా కొంచెం ఆయన అగ్రెసివ్ గా ఆడితే బాగుంటది అని అనిపిస్తుంది.
అంటే వచ్చిన వైల్డ్ కార్డ్స్ అందరూ కూడా భరణి గారిని టార్గెట్ చేశారనుకోవచ్చా?
ఖచ్చితంగా ఇప్పుడు వచ్చిన వైల్డ్ కార్డ్ లో భరణి గారిని టార్గెట్ చేశారు, తనుజానేనా?
తనుజానే టార్గెట్ చేశారు.
తనుజాని టార్గెట్ చేశారు.
తనుజ, దివ్య.
తనుజ సంజన కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంది నేను. తనుజాని టార్గెట్ చేశారు, దివ్యాని బాగా టార్గెట్ చేశారని అనిపిస్తుంది నాకు.
ఓకే, మరి వీళ్ళ బాండింగ్ గురించి బానే ఉంది, ఫాదర్ డాటర్. సో మరి కానీ Rithu Chowdary Demon Pavan love track నడుస్తుంది కదా, వాళ్ళ బాండింగ్ ఎందుకు పాయింట్అవుట్ చేయలేదంటారు ఎవరు కూడా?
అంటే మేబీ తనకి ఇప్పుడు అయేష వచ్చింది, తనుజాని నా టార్గెట్ అని తనే చాలా ఓపెన్ గా చెప్పింది, తనకి ఛాన్స్ రాలేదు.
అవును.
ఒకవేళ రీతుతో అయేషాకి వాళ్ళిద్దరి మధ్య ఏమన్నా గొడవలు అవుతే అప్పుడు తనని టార్గెట్ చేసే ఛాన్స్ ఉంది.
ఓకే, మరి ఫౌల్ గేమ్స్ ఆడింది కదా రీతు చౌదరి, మరి ఎందుకు ఎలిమినేషన్ నామినేషన్ లెక్క రాలేదంటారు ఈ వీక్ అంతా?
అడిగాను క్వశ్చన్, అడిగాను, సైడ్ అయిపోతుంది.
సేవ్ చేశారు కదా, సేవ్ చేశారు అనుకుంటాను.
అదే ఎందుకనేసి ఫౌల్ గేమ్స్ ఆడిన తర్వాత కూడా
అటే చూస్తుంది.
బట్ రీతు కంటే స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ ఉన్నారు కదా హౌస్.
రీతు ఎందుకు?